వెంటనే ఒక మీటింగ్ పెట్టేసి యుద్ధం ఆపేయాలని ఎందుకు చెప్పిందంటారు?
ఎప్పుడైతే ఇవన్నీ జరిగినాయో మొత్తం వాళ్ళకి అర్థమైంది ఏంటి, ఈ BrahMos క్షిపణికి సమాధానం లేదు. రేపొద్దున ఎక్కడైనా సరే పాకిస్తాన్లో ఏ ప్రాంతాన్నైనా సరే టార్గెట్ చేయగలదు. చేస్తే దాన్ని మనం ఆపలేం, చేయలేం. అర్థమైపోయింది వాళ్ళకి. ఎప్పుడైతే అర్థమైందో ఇప్పుడు దీంట్లో నష్టపోయింది ఎవరు? ఆయుధ వ్యాపారస్తులు.
పాకిస్తాన్. ఆ!
ఆయుధ వ్యాపారస్తులు ఎవరు? ప్రపంచంలో అతిపెద్ద ఆయుధ వ్యాపారస్తులు అమెరికా, చైనా.
హ్మ్.
వాళ్ళు ఆయుధాలు అమ్ముకుంటారు, వీళ్ళు ఆయుధాలు అమ్ముకుంటారు.
అవును.
ఇప్పుడు మనకి ఎయిర్ ఫోర్స్లో మనకి మెయిన్ ఉన్నాయి ఏంటంటే రష్యాకి సంబంధించిన సుఖోయి, మిరేజీ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
తర్వాత ఈ మధ్యనే మనం రఫేల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నుంచి, ఇదే మన ఫ్రాన్స్ నుంచి తీసుకున్నాం.
హ్మ్.
అయితే ఆ ఫ్రాన్స్ నుంచి తీసుకునేటప్పుడు యుద్ధ విమానాలతో పాటు టెక్నాలజీ కూడా వాళ్ళ దగ్గర నుంచి కొన్నాం మనం.
ఓకే.
వాళ్ళ అగ్రిమెంట్ ఏంటి, ఆ రఫేల్ యుద్ధ విమానాలు తర్వాత ఇండియాలో దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఆ అగ్రిమెంట్ మీద కొన్నాం.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఏమున్నాయి, F-16 ఉన్నాయి. ఇది అమెరికన్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనుకుంటున్నారు. ఇది గతంలో 1965లో 64, 65 వారప్పుడు ఏది శాబర్ జెట్లు, అట్లాగే పటాన్ యుద్ధ ట్యాంకులు ఎట్లాగైతే అది ప్రపంచంలో అత్యుత్తమం అన్న వాటిని ఆ యుద్ధం తర్వాత ఆ పేరు అనేదే మర్చిపోయారు ప్రజలు, ప్రపంచం మర్చిపోయింది.
హ్మ్. అవును.
ఎందుకంటే అంత ఆ విధంగా డిస్ట్రాయ్ చేశారు వాటిని మన ఇండియన్ ఆర్మీ.
హ్మ్.